Hi hello friends, good morning, welcome back to dear channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. ఇప్పుడైతే పని చేస్తున్నాను అనమాట. బట్టలు అయితే అన్ని తీసి ఇంట్లో అయితే వేసిన. మా చిన్నకైతే హోంవర్క్ వేపియాలి. టెన్ టెన్ ట్వంటీ అయితే అవుతుంది టైము మార్నింగ్. ఓకేనా? బాసనలు అయితే మస్తు ఉన్నాయన్నమాట. ఇదంతా క్లీన్ చేయాలి, క్లీన్ అయితే చేయలేదు. ఇక్కడ కూడా ఇవన్నీ ఉన్నాయన్నమాట. మా లక్ష్మణ్ అయితే మార్నింగ్ మటన్ తీసుకొచ్చి అయితే ఇంట్లో పెట్టేసి వెళ్ళిపోయిండు అనమాట. ఇక్కడేమో కొంచెం కర్రీ ఉంది, ములక్కాయ మసాలా కర్రీ. ఓకేనా? ఇవేమో స్నాక్స్ అనమాట తీసుకొచ్చిండు డాడీ నిన్న. ఏం లేవు లేవు అంటే. ఓకేనా? ఇప్పుడే చాయ్ అయితే తాగినాం. బట్టలన్నీ క్లీన్ చేసేసి మడత పెట్టేసి పెట్టేస్తా. పెట్టేసి నెక్స్ట్ అయితే బాసనలు కంప్లీట్ చేస్తాను అనమాట. బట్టలు అయితే బయట వేసిన, కొంచెం గాలి కారుతాయేమో అనేసి. ఇక్కడైతే కట్టెలు తీస్తున్నారు. మొత్తం చెత్త చెత్త అయిపోయింది. లక్ష్మణ్ వచ్చినాక అవన్నీ ఒక సైడ్ అయితే పెట్టిపోయాలి. ఇట్రా ఇట్రా నువ్వు, వాటర్ ఉన్నాయి ఆడ, వాటర్ పడుతున్నాయి పైనుంచి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే వంట అయితే చేయాలి ఫాస్ట్గా. ఇవన్నీ కంప్లీట్ చేసేసి వంట అయితే చేయాలి. ఓకేనా? వీడియో కంటిన్యూ చేస్తూ చూసేయండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే మటన్ కర్రీ అయితే చేస్తున్నాను అనమాట. ఈ టమాటా ఉల్లిపాయ అయితే మిక్సీ అయితే పట్టేస్తా, మిగతా అన్నీ అయితే నార్మల్గా వేసేస్తాను అనమాట. ఓకేనా? ఇక్కడేమో మటన్ అయితే కలిపి అయితే పెట్టేసిన, పసుపు ఉప్పు కారం వేసిన అనమాట. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా. ఓకేనా ఫ్రెండ్స్? ఇదైతే కలిపి రెడీ పెట్టేసిన. ఇవన్నీ అయితే రెడీ చేసేసిన ఇంతసేపు. ఇక్కడనేమో ఇవన్నీ సందడి సందడిగా ఉన్నాయన్నమాట. ఓకేనా? ఇప్పుడైతే ఆ పెద్ద భవన్లో అయితే కర్రీ అయితే చేస్తాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే స్టార్ట్ చేస్తున్నా. లెవెన్ థర్టీ అయిపోయింది ఆల్రెడీ. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే కర్రీ అయితే వండుతున్నా. ఉల్లిపాయ అయితే మిక్సీ పట్టిన అనమాట. ఓకేనా? టమాటా కూడా ప్యూరీ చేసిన అన్నమాట. ఓకేనా? ఫస్ట్ అయితే ఉల్లిపాయ మంచిగా వేయించుకోవాలి. ఇక్కడేమో టమాటా కూడా పట్టి పెట్టేసిన. ఇవేమో అన్నంలకే అనమాట, అందుకోసమే పక్కన పెట్టేసిన. ఇందులో అయితే వేసేసిన కొత్తిమీర, కరివేపాకు, పుదీనా, పచ్చిమిర్చి, హోల్ గరం మసాలా, ఉల్లిపాయ అన్నమాట, బగారాకు. ఓకేనా? ఇవైతే వేసేసిన. మంచిగా అయితే వేయించుకోవాలి. ఇది కొంచెం వేగినాక అయితే టమాటా అయితే వేసేసేయాలి. టమాటా కూడా మంచిగా వేగినాక తర్వాత మటన్ అనేది వేయాలన్నమాట. ఓకేనా? టమాటా అయితే వేసేసిన ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇది మంచిగా అయితే ఉడకాలి టమాటా. టమాటా ఉడికినాక అయితే మటన్ అనేది వేయాలన్నమాట. కొంచెం లైట్గా పసుపు అయితే వేస్తా. పసుపు వేసినాక మటన్ వేస్తాను అనమాట. ఓకేనా? ఇదైతే మంచిగా ఉడకాలి టమాటా. ఓకేనా ఫ్రెండ్స్? పసుపు అయితే వేసేసిన, టమాటా అయితే ఉడుకుతుంది. ఓకేనా?
ఓకేనా ఫ్రెండ్స్? ఇంకొక ఐదు నిమిషాలు. టమాటా అయితే ఉడికిపోయింది అనమాట. ఇప్పుడైతే మటన్ అయితే వేస్తున్నా. ఓకేనా? మటన్ అయితే వేసేసిన ఫ్రెండ్స్. ఇప్పుడైతే మంచిగా అయితే కలపాలి. ఓకేనా? ఇదంతా అయితే కలిపేసిన ఫ్రెండ్స్. ఇప్పుడైతే మూత అయితే పెడుతున్నా. ఓకేనా? ఇది కంప్లీట్ అయినాక వీడియో అనేది తీస్తాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ ఇప్పుడైతే అన్నంకి అయితే పెట్టేసిన, జీరా రైస్ అయితే వేస్తున్నాను అనమాట. ఇవన్నీ వేసేస్తా, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు, పుదీనా, ఇక్కడనేమో జీలకర్ర, కొంచెం హోల్ గరం మసాలా అయితే తీసుకున్నాను అనమాట. ఇవైతే వేసేస్తా. ఓకేనా? రైస్ అయితే దేనితోటి ఒకటి సగం తీసుకున్నా, మాకైతే సరిపోతుంది. ఓకేనా? ఇప్పుడైతే కడాయి అయితే పెట్టేసిన, బొగాన్ పెట్టేసిన, కడాయి అంటున్నా సారీ. అబ్బా ఏంటిదిరా. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు ఇందులో అయితే ఆయిల్ వేస్తున్నా. ఓకేనా? ఇప్పుడైతే ఇవైతే వేసేసిన ఫ్రెండ్స్. ఓకేనా? ఇప్పుడు ఇందులో కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, పచ్చిమిర్చి అయితే వేసేస్తున్నా ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇవన్నీ అయితే వేసేసిన. ఓకేనా? ఇప్పుడు ఇందులో కొంచెం అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అయితే వేస్తా, కొంచెం లైట్గా. ఓకేనా? డైరెక్ట్ అయినా వెల్లుల్లి, అల్లం ముక్కలు కూడా వేసుకోవచ్చు అన్నమాట. కానీ నా దగ్గర ప్రస్తుతానికి అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ ఉంది కాబట్టి అదైతే వేస్తున్నా. ఓకేనా? అల్లం అయితే వేసేసిన కొంచెం. ఇవైతే వేగినాక అయితే వాటర్ అనేది అయితే వేసేసుకోవాలి. ఇంకా ఒకటి వేసిన కాబట్టి రెండు చెంబుల వాటర్, రెండు రెండు సగం అయితే వేస్తే సరిపోతుంది. ఓకేనా? వాటర్ వేసినాక అయితే కొంచెం ఉప్పు వేసుకుంటే సరిపోతుంది అనమాట. ఫ్రెండ్స్ ఇప్పుడే జస్ట్ గ్యాస్ అయితే అయిపోయింది అనమాట. గ్యాస్ ఆఫ్ అయిపోయింది సడన్గా, వస్తలేదు, అయిపోయింది, సిలిండర్ అయిపోయింది. ఇంకా తీసుకొచ్చుకొని అయితే పెట్టాలి ఇప్పుడు. ఓకేనా? గ్యాస్ తీసుకొచ్చినాకైతే మళ్ళీ స్టార్ట్ చేస్తా. ఓకేనా ఫ్రెండ్స్? అయిపోయింది. ఇదేంటి మంట వస్తలేదు, చిన్నగా వస్తుంది అనేసి నేను చూసినాను అనమాట ఇప్పుడు. ఓకేనా? మా లక్ష్మణ్కి అయితే ఫోన్ చేయాలి. ఓకేనా ఫ్రెండ్స్? హలో ఫ్రెండ్స్, జీరా రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే రెడీ అయిపోయింది అనమాట. ఇంతసేపు వన్ అవర్ ఆగిన అనమాట గ్యాస్ అయిపోతే. ఓకేనా? మంచిగా అయితే రెడీ అయిపోయింది. ఓకేనా?
అన్నం రెడీ, జీరా రైస్.
కొంచెం ఉండలేదు, మొత్తం వేసుకోండి.
ఇప్పుడైతే కర్రీ అయితే అవుతుంది.
ఇగో
పునీతి
ఆ బొబ్బరి పెట్టారు.
కర్రీ అయితే అవుతుంది ఇంకొక పదిహేను నిమిషాలు. ఓకేనా ఫ్రెండ్స్, పదిహేను నిమిషాలు అయితే కంప్లీట్ అయిపోతుంది. ఓకేనా. Hello friends, good evening. ఎప్పుడైతే బాసనలు అన్నీ అయితే కంప్లీట్ చేసేసిన. ఓకేనా. మార్నింగ్ వండింది అయితే ఆఫ్టర్నూన్ వండింది అన్నం కూర ఉంది అన్నమాట. వంట అయితే ఏం చేయాల్సిన అవసరం లేదు, పిల్లలు అయితే పడుకున్నారు. ఓకేనా ఫ్రెండ్స్, ఇంతటితో ఈ వీడియో అనేది ఎండ్ చేస్తున్నా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే like, share, comment, please subscribe అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా, bye bye friends, bye bye. పనంతా కంప్లీట్ అయిపోయింది, ఏం లేదు. ఓకేనా, బాయ్.